క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న తన అభిమానికి వీడియో కాల్ చేసిన యంగ్ టైగర్ ఎన్టీఆర్.
క్యాన్సర్తో పోరాడుతున్న తన అభిమానికి ఎన్టీఆర్ వీడియో కాల్ చేశారు. అతనికి ధైర్యం చెబుతూ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు. కాగా ఏపీకి చెందిన కౌశిక్ 19 సంవత్సరాలు కొంతకాలంగా బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. తాను చనిపోయేలోపు దేవర చూడాలని కోరుకుంటున్నట్లు అతని తల్లిదండ్రులు ఇటీవల తెలిపిన వీడియో వైరల్ కావడంతో ఎన్టీఆర్ స్పందించారు.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోని కూడా అనుకోలేదన్నా.
భలేవాడు, భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అన్న, అసలు బాగుందన్న, మన ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు. నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్న. ఫస్ట్
ఖచ్చితంగా వస్తావు, మనం కలవాలి, నువ్వు దేవర చూడాలి.
దేవర సినిమా ఖచ్చితంగా
మళ్ళీ తర్వాత
ఖచ్చితంగా వస్తానన్నా.
మళ్ళీ ఇవన్నీ తర్వాత చూసుకుంటాం.
ఖచ్చితంగా. నాకు నిజం
నాకు
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నేను కూడా దేవుడిని ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమన్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, నాకు చూడండి, చూడండి, నన్ను నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్.
తప్పకుండా నేను మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి, మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలి.
Okay sir, thank you.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన
ఈ ఒక మాట చాలా నాకు, చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్
ట్రీట్మెంట్ ఇప్పించండి సార్.
లేదన్నా ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న, వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారి కలవాలన్నా ఖచ్చితంగా. మీ దగ్గర ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొంచెం లేచి నిల్చొని ఖచ్చితంగా నేను వస్తానన్నా.
నువ్వు నన్ను కలవాలి.